హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఈరోజు మంచి పరిణామం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రిపోర్టెడ్ బిల్ రెండు సభలు ఆమోదించడం జరిగింది. అది చట్టంగా రూపొందిందనమాట. మరి గత 30 సంవత్సరాల నుండి ఎస్సీ సోదరులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఈ రోజుతో తొలగిపోయింది. అదేవిధంగా dsc అభ్యర్థులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఈ రోజుతో పటాపంచలైపోయింది. dsc అభ్యర్థులు గత 7 సంవత్సరాల నుండి ఎప్పుడా dsc ఎప్పుడా dsc అని ఎదురు చూస్తున్నారు. కానీ గత 5 సంవత్సరాల్లో dsc పడలేదు. చాలామంది అభ్యర్థుల యొక్క ఏజ్ కూడా చాలా భారైపోయింది. ఏజ్ కూడా లేదు. చాలామంది కొంతమంది ఏజ్లో ఉన్నారు. మరి వారిని చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని మిమ్మల్ని ఎన్నో ఆశయాలతో చదివించారు. బీఈడి చేపించి మీ మీద డబ్బులు ఖర్చు పెట్టి ఫీజులు లేకపోయినా కూలో నాలో చేసుకుని ఫీజులు పే చేస్తే చివరికి కొంతమంది సోదరులు, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి సోదరులు ఏజ్ బారైపోయి ఉద్యోగానికి దూరం అయిపోయారు. మరి కాలం, అది కాలంలో వస్తున్నటువంటి మార్పు మనం ఏం చేయలేం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంచి పరిణామం జరిగింది ఆ అసెంబ్లీలో. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా బిల్లు పాస్ చేయడం జరిగింది వారి యొక్క ఆధ్వర్యంలో. తెలంగాణ మరియు andhrapradesh లో ఉన్నటువంటి నా ఎస్సీ సోదరులందరికీ కూడా మేలు జరిగింది. ప్రతి ఒక్కరు ఈ రిజర్వేషన్ని ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా anupublications తరఫున కోరుకుంటున్నాను. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఎలా అంటే ఇక్కడ 3 గ్రూపులుగా విభజించారు. ఒకటి గ్రూప్ ఏ. గ్రూప్ ఏలో ఆల్రెడీ మీకు తెలుసు, మీరు చూసే ఉంటారు, రెల్లి మరియు సబ్ క్యాస్ట్.
1% మొత్తం టోటల్గా 15% అమ్మా. 15%ని ఈ విధంగా డివైడ్ చేశారు. గ్రూప్ ఏలో రెల్లి మరియు సబ్ క్యాస్ట్కి 1% ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ బిలో మాదిగ అండ్ సబ్ కాస్ట్కి 6.5% ఇచ్చారు. అదేవిధంగా మూడోది గ్రూప్ సి మాలా మరియు సబ్ క్యాస్ట్కి 7.5% ఇచ్చారు. మరి వీటికి రోస్టర్ పాయింట్ ఎట్లా కేటాయించారంటే మొదటి దశలో రోస్టర్ పాయింట్స్ 100, రెండవ దశలో రోస్టర్ పాయింట్స్ 100, 100 రోస్టర్ పాయింట్స్ ఇచ్చారన్నమాట. మొదటి దశలో రోస్టర్ పాయింట్స్లో గ్రూప్ ఏ వారికి 1%, గ్రూప్ బి వారికి 6%. అంటే గ్రూప్ ఏ వారికి 1% అంటే ఎవరు? రెల్లి మరియు సబ్ క్యాస్ట్కి వీరికి 1%. అదేవిధంగా గ్రూప్ బి వారికి, గ్రూప్ బి ఎవరున్నారు? మాదిగ మరియు సబ్ క్యాస్ట్, వీరికి 6%. గ్రూప్ సి వారికి 8%. ఈ విధంగా రోస్టర్ పాయింట్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. మొదటి 100 రోస్టర్ పాయింట్స్లో ఈ విధంగా పర్సెంటేజ్ ఇచ్చారు. అదేవిధంగా రెండో 100 రోస్టర్ పాయింట్స్లో గ్రూపు ఏ వారికి 1%, గ్రూప్ బి వారికి 7%, గ్రూప్ సి వారికి 7%. ఈ విధంగా ఒక గ్రూప్లో ఎక్కువ వస్తే ఇంకో గ్రూప్లో బ్యాలెన్స్ చేయడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా మరి మొత్తము టోటల్గా అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ అంటే చాలా మంది అభ్యర్థులు ఏమనుకుంటున్నారంటే, సార్ దీన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు ఏమైనా లేట్ అవుతుందా అనేటటువంటి కొంతమంది యొక్క డౌట్ సహజంగా రావచ్చు. కేంద్ర ప్రభుత్వం అంటే ఎవరు? రాష్ట్రపతి. రాష్ట్రపతికి ఈరోజు ఫ్యాక్స్ ద్వారానో లేదా ఎలాగో వాళ్ళకున్నటువంటి ప్రాసెస్ ద్వారా పంపించేస్తారు. ఈ ఒకటి గుర్తుపెట్టండి, కేంద్రంలో ఉంది ఎవరు ఏ ప్రభుత్వం? ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉంది ఎవరు? ఏ ప్రభుత్వం? ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్రానికి వరదలు విపరీతంగా, సారీ, నిధులు వరదల్లాగా వచ్చేస్తాయి. ఇంతకుముందు ఎప్పుడు రానటువంటి పోలవరానికి సంబంధించినటువంటి నిధులు విపరీతంగా వచ్చేస్తాయి. అమరావతికి సంబంధించినటువంటి నిధులు విపరీతంగా వచ్చేస్తాయి. వివిధ ప్రాజెక్టులు విపరీతంగా శాంక్షన్ అవుతాయి. ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్ వెళ్ళి అడిగిన వెంటనే రోడ్లు కానీ మెట్రో ప్రాజెక్టులు విపరీతంగా శాంక్షన్ అయిపోతుంది. కారణం ఏంటి? సౌత్లో బీజేపీ కూడా అధికారం ఉండాలి, బీజేపీ కూడా అవకాశం ఉండాలి. అలా అవకాశం ఉన్నటువంటి రాష్ట్రాల్లో andhrapradesh ఒకటి.
కాబట్టి అల్టిమేట్గా నేనేమంటానంటే, కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ అంటే కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి రేపో మాపో అయిపోతుంది. ఒకవేళ ఇంకోటి కూడా నేను చెప్తాను, మీరే అడగవచ్చు, సార్ అక్కడి నుంచి రాకపోతే ఏంటంటే, రాకపోయినా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ గవర్నర్ చేత సైన్ చేయబడి ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. ఆల్రెడీ తాత్కాలిక, నేను ఆల్రెడీ I told you, తాత్కాలిక చట్టం ఒక 7 నెలల పైగా ఆ చట్టం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ఏంటంటే చాలామంది ఎమ్మెల్యేలు జిల్లాను యూనిట్గా చేసుకుని రిజర్వేషన్ ఇవ్వమన్నారు. జిల్లాను యూనిట్గా చేసుకుని రిజర్వేషన్ ఇవ్వమన్నారు. అయితే జిల్లాను యూనిట్గా చేసుకుంటే సరైనటువంటి జనాభా లెక్కలు లేవు. అఫీషియల్గా జనాభా లెక్కలు 2026లో వస్తాయి, నెక్స్ట్ ఇయర్ వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు మళ్ళా బిల్లు ప్రవేశపెట్టొచ్చు, బిల్లు పూర్తిగా చట్టం చేయొచ్చు, ఏ జిల్లాకి ఆ జిల్లాకి రిజర్వేషన్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి దీనివల్ల చాలా ముఖ్యంగా మొదటి సంతకం DSCతో ముడిపడి ఉంది. అంటే అంతర్లీనంగా చెప్తాను, అంతర్లీనంగా కొన్ని పేపర్లు కూడా రాసినాయి, DSCతో ముడిపడి ఉంది కాబట్టి ఈ 1 ఇయరు ఇప్పుడు రేపు అఫీషియల్ జనాభా లెక్కలు వచ్చే వరకు 2011 జనాభా లెక్కల ప్రకారం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ఇంప్లిమెంట్ చేద్దాము, ఈ రోస్టర్ పాయింట్స్ ఇవన్నీ కూడా, ఈ రిజర్వేషన్ ఇవన్నీ కూడా అని చెప్పడం జరిగిందట. సో ఇప్పుడు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారంటే స్టేట్ ఒక యూనిట్గా తీసుకుని, andhrapradesh రాష్ట్రాన్ని ఒక యూనిట్గా చేసుకుని ఈ DSCలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ DSCలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి DSCకి ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోయినాయి. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ మార్చిలోనే DSC నోటిఫికేషన్ రావచ్చు. ఈ మార్చిలోనే DSC నోటిఫికేషన్ రావచ్చు. అంటే ఎప్పుడు, రేపా మాపా ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. రేపటి నుంచి ఎప్పుడైనా మీకు దీని మీద అఫీషియల్ స్టేట్మెంట్ రావచ్చు, అఫీషియల్గా అనౌన్స్ చేయొచ్చు, అఫీషియల్గా డేటు ప్రకటించవచ్చు. కాబట్టి మీరు తెలిసి తెలియకుండా కేంద్రానికి వెళ్ళిపోయింది, కేంద్రం అక్కడ ఆమోదించాలి, అక్కడ ఆమోదించిన చట్టం అవుతుంది. ఇది దానికి దీనికి సంబంధం ఏంటి? ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేసాము కాబట్టి మీకు ఒక రిపోర్ట్ ఇస్తున్నప్పుడు పై అథారిటీ ఎవరే? ముఖ్యమంత్రి పై ఉండేటువంటి అథారిటీ ఎవరు? ప్రధానమంత్రి. ప్రధానమంత్రి ఎవరు అంటే కేంద్రం. అంటే రాష్ట్రంలో చేసినటువంటి ప్రతి చట్టము కేంద్రానికి తెలియపరచాలి, కేంద్రానికి సబ్మిట్ చేయాలి. కేంద్రానికి సబ్మిట్ చేసిన తర్వాత ఏమన్నా చేర్పులు మార్పులు ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఈ తాత్కాలిక చట్టం అయిపోయిన తర్వాత రేపు జనాభా లెక్కలు 2026 జనాభా లెక్కలు వచ్చిన తర్వాత అప్పుడు ఏమైనా చేర్పులు మార్పులు చేయొచ్చు. కానీ ఏమి ఉండవు, ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్పింది, రాష్ట్రాలు ఇష్టం, రాష్ట్రాలు తమ విధి విధానాల ప్రకారం ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ చేయవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పిన తర్వాత కేంద్రం నువ్వు ఇలా ఎందుకు చేసావు, ఇలా చేయాలని ఎవరు క్వశ్చన్ చేయదు. అలా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఫోన్ ద్వారా నడపచ్చు. ఎందుకు నడపచ్చు అంటే ఫోన్ ద్వారా దీని మీద సంతకం చేయమని చెప్పచ్చు. ఎందుకంటే 1999లో నేను dsc ప్రిపేర్ అయ్యేటప్పుడు 99, ప్లీజ్ రిమెంబర్ this point, ఒక కేసు వచ్చింది dsc పై. ఏంటి, dsc నోటిఫికేషన్ రేపు వస్తుంది అనగా కోర్టులోకి వెళ్ళింది. 1999 మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము, dsc ప్రిపేర్ అవుతున్నాము. 99లో 12,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తాము అని ప్రకటించేశారు. ప్రకటించేసిన వెంటనే జనవరిలో ప్రకటించారు, మొదటి వారంలో ప్రకటించారు, 99 జనవరిలో ప్రకటించారు. మేము dsc ప్రిపేర్ అవుతున్నాము. దాన్ని చేసుకుని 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 మేలో dsc నోటిఫికేషన్ అని మే మొదటి వారంలో రేపా మాప dsc నోటిఫికేషన్ అన్న తర్వాత ఎవరో కోర్టులో వేశారు కేసు. దేని మీద కోర్టులో వేశారు? dsc అనేటటువంటి డిస్ట్రిక్ట్ సెలక్షన్ ప్రకారం ఇవ్వద్దు, జోనల్ ప్రకారంగా టీచర్ పోస్టులు ఇవ్వండి అని ఎవరో ఒక అతను తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో కోర్టులో వేశారు. dsc ఆగిపోయింది. మళ్ళీ ఆగిపోయిన తర్వాత ఇది ఎక్కడికి వెళ్ళాలి అంటే జోనల్ వైడ్ని క్యాన్సిల్ చేసి డిస్టిక్ వైజ్గా ఇవ్వాలి అని ఎక్కడికి వెళ్ళాలి? రాష్ట్రపతి నుంచి రావాలి. రాష్ట్రపతి నుంచి ఆర్డినెన్స్ తీసుకురావాలి. మరి రాష్ట్రపతి నుంచి ఆర్డినెన్స్ తీసుకురావాలి అంటే మరి అంత ఈజీనా? ఈజీ అయ్యింది. ఎందుకంటే అప్పటి కూడా ఎన్డీఏ ప్రధానమంత్రి వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత చెబితే అంత. అప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్కి కన్వీనర్ చంద్రబాబు నాయుడు గారు. ఇమ్మీడియట్గా ఏం జరిగిందంటే సెంట్రల్కి రెఫర్ చేసి మా రాష్ట్రంలో జోనల్ వారీగా పోస్టులు మేము ఫిలప్ చేయము, డిస్ట్రిక్ట్ వైజే టీచర్ పోస్టులు ఫిలప్ చేస్తామని రాష్ట్రపతి నుంచి ఆర్డినెన్స్ ఒక నెల రోజుల్లో తీసుకురావడం జరిగింది. Please remember this point. కానీ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే ఎంబడే ఇవ్వలేకపోయారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది.
ఫలితంగా ఎప్పుడు ఇచ్చారంటే 2000 DSCలో ఇచ్చారు. అండ్ ఇది జరిగిందంటే 99లో DSC జరగాల్సింది 2000లో జరిగింది. Please remember this point. ఎందుకంటే ఇది విధానం. అప్పుడు కోర్టులోకి వెళ్ళింది, ఇమ్మీడియట్గా తీసుకొచ్చారు. ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇమ్మీడియట్గా ఆర్డర్ ఏది డిస్టిక్ వైజ్ నింపుకోమని ఇమ్మీడియట్గా తీసుకొచ్చేసారు. కాబట్టి మరి మీరు అడగొచ్చు, మరి ఇప్పుడు సార్ ఈ నోటిఫికేషన్ కూడా కోర్టులోకి వెళ్తుందా? కోర్టులోకి వెళ్ళవు. అలాంటి అప్పుడంటే జోనల్ వైడ్ మీద వేశారు. సార్ మీరు అడగొచ్చు, సార్ ఎస్సీ యాక్ట్ మీద ఎవరైనా కోర్టుకి వెళ్తే ఏంటి పరిస్థితి? కోర్టుకి వెళ్ళరు, ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇంకా కోర్టుకి వెళ్తే అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళాలి. ది హేగ్లో ఉంది. ఎవరైనా వెళ్తే అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళాలి. కాబట్టి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి కోర్టులు కూడా ఒకవేళ తీసుకోవచ్చు. నువ్వేసినా నేను వేసినా కోర్టులో రిట్టు పీల్ తీసుకోవచ్చు, పిల్ వేయొచ్చు. కానీ దానికి సంబంధించి అంతగా ఇవ్వరు, స్పందించరు. 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఆల్రెడీ వర్గీకరణ చేసినటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఉండరు కాబట్టి దాంట్లో లూప్ హోల్స్ అప్పుడు కోర్టులో ఎందుకు వెళ్ళింది, 99లోనో లేదా 2000లో కోర్టులో వెళ్ళింది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని చేస్తారు. కాబట్టి ఒకసారి ఆల్రెడీ తప్పు జరిగింది కాబట్టి ఇంకోసారి తప్పు జరగలేదు. కాబట్టి అలాంటి ఎవరన్నా వెళ్ళినా కానీ అలాంటి ఆలోచన ఏం పెట్టుకోవద్దు. ఈ నోటిఫికేషన్ రేపా మాపా ఎప్పుడైనా ఈ నెలలోనే ఉండటానికి ఎక్కువ పర్సెంట్ 90% ఈ నెలలో ఉండడానికి అవకాశం ఉంది. సో దీన్ని మరి మీరేం చేస్తారు? ఇంకా నేను ఎందుకు చెప్తున్నానని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు అప్ అండ్ డౌన్కి గురి కావద్దు, మీరు భయపడొద్దు, మీరు టెన్షన్ పడొద్దు. ఇలాంటివి జరిగితే మీరు మర్చిపోతారు. మీరు బుక్స్ను పక్కన పెట్టేయచ్చు, పెట్టొద్దు. ఇప్పటి వరకు బాగా ప్రిపేర్ అయ్యారు, ఇప్పటి వరకు మిమ్మల్ని బాగా తీసుకొచ్చారు. ముఖ్యంగా మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు, మన బుక్స్ను ఫాలో అయ్యేటటువంటి అభ్యర్థులు ఇప్పటి వరకు బాగా తీసుకొచ్చాను నేను, మీకు అందించి ఎప్పటికప్పుడు టెస్ట్లు పెట్టి బాగా తీసుకొచ్చాను. కానీ కొంచెం దూరంలో లక్ష్యం ఉంది, DSC నోటిఫికేషన్ కొంత అతి కొద్ది దూరంలో ఉంది. అతి కొద్ది దూరంలో ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ దూరం అవుతారా? 7 సంవత్సరాలు మీ ప్రయాణం, 7 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో ఇబ్బందులు పడి మరి ఇలా తెలిసి తెలియనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని భయపడి భయపడి మీరు పక్కన పెట్టేసుకుంటారా? ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి. కాబట్టి మీకు అన్ని పాజిటివ్, భగవంతుడు మీ అందు ఉన్నాడు. మీరు 7 సంవత్సరాల మీ యొక్క కష్టం, 7 సంవత్సరాల మీ యొక్క కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి. మరి మంచి రోజులు వచ్చేవారికి నిన్ను నీ పక్కన వాళ్ళు తిడతారు, మీ ఇంట్లో వాళ్ళు తిడతారు.
మిమ్మల్ని రకరకాలుగా బాధిస్తారు, సూటిపోటి మాటలు అంటూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంటారు మాటల ద్వారా. ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయండి. నా రిక్వెస్ట్ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళిపోండి. మీ జిల్లాల్లో, మీ ప్రాంతాల్లో మీరు ఏది బాగుంటుందో నా రిక్వెస్ట్, నా సలహా, నా సూచన. మీ ఇష్టం, వెళ్తారా వెళ్తారా అనేది మీ ఇష్టం. మీ దగ్గరలో ఉన్నటువంటి, మీ ప్రాంతంలో ఉన్నటువంటి, లేదా నువ్వు ఒకవేళ ఆఫ్లైన్కి వెళ్ళలేకపోతే నీ స్కూల్లో కానీ ఎవరితో అన్నా చెప్పించుకోండి. ఒక మ్యాథ్స్ మాస్టరు, ఒక సైన్స్ మాస్టరు, ఒక ఫిజిక్స్ మాస్టర్ను పాపం అతను ఎంతో కొంత ఇచ్చేసేసి వాళ్ళ చేత చెప్పించుకోండి. కూర్చొని చెప్పించుకోండి, మ్యాథ్స్ అయినా చెప్పించుకోండి. నేను ఆ విధంగా చెప్పి నేను మంచి ర్యాంక్ కొట్టాను చెప్పించుకుని. కాబట్టి మీ కృషిలో, మీ విధానంలో, మీ హార్డ్ వర్క్లో తేడా ఉండకూడదు. తేడా ఉంటే భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించరు. నువ్వు హార్డ్ వర్క్, నువ్వు బాగా హార్డ్ వర్క్ చేయి, నువ్వు బాగా హార్డ్ వర్క్ చేయి, అసలు మర్చిపో, నువ్వు బుక్స్లో లీనమైపో, నీకెందుకు రాదు? ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడైనా నిన్ను నీ కృషికి మెచ్చి భగవంతుడు మీకు మంచి dsc రూపంలో నీకు వరమిస్తాడు, పోస్ట్ రూపంలో నీకు వరమిస్తాడు. కాబట్టి మిత్రులరా, ఎస్సీ వర్గీకరణ అడ్డంకి తొలగిపోయింది, నెంబర్ 1. dsc అభ్యర్థులకు మంచి రోజులు వచ్చినాయి, నెంబర్ 2. ఇక నెక్స్ట్ లోకేష్ విద్యాశాఖ మంత్రి గారు కానీ, లేదా విద్యాశాఖలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ, లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ రేపో మాపో ప్రెస్ మీట్ పెట్టి dsc సంబంధించినటువంటి విధి విధానాలు కూడా అనౌన్స్ చేయొచ్చు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఇంత స్పీడు జరిగింది కారణం ఏంటంటే dsc కోసమే. మెయిన్ మొదటి సంతకం dsc కోసమే, మొదటి సంతకం dsc కోసమే. ఓకే, అందరు ఇబ్బంది పడ్డారు, మన సోదరులు బాగుపడుతున్నారు, వాళ్ళు కూడా బాగుపడతారు. ఇబ్బందులు పడినా మన ఎస్సీ సోదరులు వారు కూడా మరి రిజర్వేషన్ వర్తించుకుని తీసుకుని 15%ని ఏ విధంగా డివైడ్ చేసి ఎంత తీసుకుని ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేకుండా వారు కూడా బాగుపడుతున్నారు కదా. మీతో పాటు వారు కూడా గవర్నమెంట్లో ఒక భాగస్వామ్యం అవుతున్నారు కదా, ఒక టీచర్గా భాగస్వామ్యం అవుతున్నారు కదా. కాబట్టి ఇవన్నీ మర్చిపోండి, గతం గత తిట్టుకోవద్దు, గవర్నమెంట్ని తిట్టొద్దు, పక్క వాళ్ళు తిట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సమాజం ముందుకెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ బాగా చదవండి.
నా వంతు మీకు మంచి హెల్ప్ అందిస్తాను. నిష్పక్షపాతంగా మీకు సర్వీస్ చేస్తాను. అన్ని బుక్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి బాగా చదవండి. మీకు అందుబాటులో యాప్ను కూడా తీసుకొచ్చాము. ఆ యాప్ను కూడా చక్కగా చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి లాస్ట్ నేను ఏం చెప్తానంటే, ఎవరైనా బీఈడీ చేయాలి లేదా డిఈడి చేయాలంటే చేసేసుకోండి ఇప్పుడు. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఆల్రెడీ కోర్టులో పీల్ చేశారు. ఎన్ని 20, 24, 27 వేల పోస్టులు ఉన్నాయి, ఖాళీ ఉన్నాయి. హైకోర్టులో విచారణ కూడా జరిగింది. అది ఎప్పుడు నింపారండి? అసలు ఈ 2009 విద్యా యాక్ట్ ప్రకారం 10% కూడా ఖాళీలు ఉండకూడదు. ఈ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆ మహానుభావుడు కానీ, ఇక్కడ కానీ ఎప్పుడు నింపారు? నింపలేదు కదా. ఎప్పుడు నింపారు? ఖాళీలన్నీ అట్లనే రిటైర్డ్ అయ్యేవాళ్ళు అవుతున్నారు. నెక్స్ట్ 12,000 ఏకోపాధ్యాయ మన రిపోర్టు 12,000 ఏకోపాధ్యాయ పాఠశాల ఖాళీ ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాల ఎంత ఘోరం అండి. ఏకోపాధ్యాయ పాఠశాల అంటే సింగిల్ టీచర్, ఆ టీచర్ లేకపోతే ఎంఈఓ ఎఫ్ఏసి ఛార్జీ వాళ్ళు వేరే వాళ్ళు పంపించాలన్నమాట. ఒకవేళ వేరే వాళ్ళు దొరకపోతే ఇతను వెళ్ళిపోతే ఆ రోజు స్కూల్ మూతపడిపోతుంది. సింగిల్ టీచర్ స్కూల్స్, ఇంకా సింగిల్ టీచర్ స్కూల్స్ ఏంటంటే లోకేష్ గారు అన్నారు, మరి అది నిజమవ్వాలి. ఏంటి, భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలలో చేరాలి అంటే రాజకీయ నాయకుల యొక్క రికమెండేషన్ కావాలి, ఆ విధంగా తీసుకొస్తా అన్నారు. ఓకే, మంచి పరిణామమే. ఆ విధంగా నువ్వేమో అసలు ఆ విధంగా తీసుకురావాలంటే అమ్మఒడి లాంటిది కేవలం గవర్నమెంట్ స్కూల్లోనే ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకంటే అసలు ఏం కష్టపడే అవసరంలా, ఏం లోకేష్ గారు ఏమి కష్టపడే అవసరంలా. అమ్మఒడి లేదా తల్లికి వందనం ఈ పథకాన్ని కేవలం గవర్నమెంట్ పాఠశాలలో వారికి మాత్రమే కేరళ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. గవర్నమెంట్ పాఠశాల వారికి మాత్రమే ఇస్తున్నాము. ఎంతమంది గవర్నమెంట్ స్కూల్లో చదువుతారో ఒక కుటుంబంలో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఇస్తున్నామని ఒక చిన్న జీవో పాస్ చేయమనండి, పొలోమంట వచ్చేస్తారు. ఏ గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ లేవు, దొరక, మేము మెయింటైన్ చేయలేము అంటారు టీచర్స్, హెడ్ మాస్టర్ వీళ్ళంతా కూడా. గవర్నమెంట్ మా స్కూల్లో విపరీతమైనటువంటి పిల్లలు ఎక్కువైపోయారు, ఇంతమంది మేము మెయింటైన్ చేయలేము, మాకు టీచర్స్ కావాలి, క్లాస్కు ఒక టీచర్ త్వరగా వేయండి అని చెప్తారు. అది ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. బహుశా అంటే ఈ ఆలోచన ఉందేమో నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఇప్పుడు ఏదో మాటలు చెప్పంగానే 2 సంవత్సరాల్లో మేము పిల్లలు విపరీతంగా వచ్చేస్తారు, రికమెండేషన్ లెటర్ కావాల్సి వస్తుందని అని చెప్పంగానే రాదు.
వాళ్ళకి కావాల్సినటువంటి స్కూల్స్ కావాల్సినటువంటి DSC ప్రతి సంవత్సరం DSC ఉంటుంది అనుకుంటా నేను. మరి ఇవన్నీ జరగాలంటే టీచర్ లేకుండా, ఇప్పుడు డ్రైవర్ లేకుండా బస్సు నడుస్తుందా? డ్రైవర్ లేకుండా స్టీరింగ్ చెప్పుకోకుండా బస్సు తన గమ్యానికి చేరుతుందా? కారు చేరుతుందా? చేరదు కదా. అందువలన టీచర్, ఆ స్కూల్కి టీచర్ హెడ్ మాస్టర్ అనేటటువంటి ఒక గమ్యస్థానానికి, పిల్లల గమ్యస్థానానికి చేసేటటువంటి వాళ్ళు, లక్ష్యానికి చేరువలో తీసుకెళ్లేటటువంటి వారు వీడు. కంపల్సరీగా ప్రతి క్లాసుకి నేను కలలు కంటున్నా, ఎప్పటి నుంచో నేను జాబ్ చేసేటప్పటి నుంచి కూడా కలలు కంటున్నా, ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండాలి. నేను ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా చేశా, ఏది యూపీ స్కూల్లో చేసినప్పుడు ఒక క్లాస్కి 3వ తరగతికి ఒక టీచరే ఉండేవాడు. మొత్తం అదంతా 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి వరకే ఒక టీచరే ఉండేవాడు. 4, 5 ఒకటే టీచరే ఉండేవాడు. మరి ఈ విధంగా ఏం చేసేవాళ్ళు అంటే ఆ పిల్లలందరినీ అన్ని క్లాసులు ఒకే క్లాసు, అన్ని క్లాసులు పిల్లలందరూ ఒకే క్లాసులో కూర్చోబెట్టేవాడు. మూడో తరగతి చెబుతుంటే 1వ తరగతి వాళ్ళు గొడవ, 1వ తరగతి చెబుతుంటే 2వ తరగతి వాళ్ళు గొడవ, క్లాస్ కంట్రోలింగ్ ఉండదు. కాబట్టి ఇది మంచి పరిణామాలు జరుగుతాయని ఆశిద్దాం. ఎందుకంటే మీ జనరేషన్కి మీరు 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 పోస్టులోకి వెళ్ళిపోతుంటారు, కొత్త జనరేషన్ వస్తూ ఉంటుంది. కొత్త జనరేషన్ కూడా ఉపాధిని అందించిన వాళ్ళు అవుతారన్నమాట. కాబట్టి ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి తర్వాత అంటే నెక్స్ట్ కాబోయే ముఖ్యమంత్రి, ఎందుకు అసలు విద్యా వ్యవస్థ విద్యాశాఖ మంత్రి ఇచ్చారు? విద్యాశాఖ మంత్రిని విద్యాశాఖని మెయింటైన్ చేయాలంటే హైలీ పనులు, రకరకాల జీవోలు, రకరకాల కోరికలు, రకరకాల ఎంప్లాయ్మెంట్, రకరకాల టీచర్స్, రకరకాల యూనియన్స్, వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలంటే రకరకాల జీవోలు, కోర్టు సమస్యలు, వాటన్ని చదివి నలిగి మంచి పర్ఫెక్ట్ పర్సన్ తయారవుతారని ఆయన చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో విద్యాశాఖ మంత్రి చేశారన్నమాట. విద్యాశాఖ మంత్రి చేయడానికి కారణమే ఇది. అంటే విద్యాశాఖ మంత్రి అంటే always student, always he is always learner. రకరకాల జీవోలు, రకరకాల ఆలోచనలు, రకరకాల గొడవలు, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి క్షేత్రస్థాయిలో. వాటన్నింటినీ ఎప్పుడప్పుడు సాల్వ్ చేసేటటువంటి నాలెడ్జ్ నీకు ఉండాలి ఒక విద్యాశాఖ మంత్రి. లెక్క కేర్ చేయరు. ఒక సమస్య అయిపోయినంటే పిఆర్సీ అంటారు, డిఏలు అంటారు, టీఏలు అంటారు, అలవెన్స్లు అంటారు, కరెంట్ బిల్స్ అంటారు.
ఆడిటింగ్ చేపించాలి ఎప్పటికప్పుడు. సో వీటన్ని నేర్చుకుని వీటి వలన పర్ఫెక్ట్గా తయారవుతారు, భవిష్యత్తులో మంచి పర్సన్గా తయారవుతారని ఇవ్వడం జరుగుతుంది. సో ఈయన కూడా బాగానే బాగానే చదువుకుంటున్నారు, బాగానే ప్రజెంట్ చేస్తున్నారు. అసెంబ్లీ, అదేవిధంగా అసెంబ్లీ శాసనమండలి రెండింటిలో కూడా ఇంతకుముందు ఫస్ట్ కంటే కూడా ఇప్పుడు బాగా నలిగారు, బాగా జీవోలు కూడా స్టడీ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు టెట్ dsc మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, ప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఈ 5 సంవత్సరాల్లో ఇంకా మంచి విద్యాశాఖ మంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ, మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా నా అల్టిమేట్ సలహా, చదవండి, బాగా చదవండి. మీ దగ్గరలో ఉన్నట్టు ఎవరైనా వెళ్తే ఆఫ్లైన్ కూడా వెళ్ళిపోండి. ఎప్పుడు నోట్స్ ఒకటి తయారు చేసుకోండి, ప్రాక్టీస్ బిట్లు ప్రాక్టీస్ చేయండి. యాప్లో కూడా ప్రతి మా టీం ఎప్పటికప్పుడు టెస్ట్లు కూడా పడుతుంది, వాటన్నింటినీ ప్రాక్టీస్ చేయండి. Thank you.